భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? samantha Raj పెళ్లి ఏ పద్ధతిలో ఎలా జరిగిందో తెలుసా? డిసెంబర్ ఒకటిన కథానాయిక samantha Ruth Prabhu, దర్శకుడు raj nidimoru పెళ్లి చేసుకున్నారు. ఈ జంట కోయంబత్తూరులోని ఈషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో వివాహ బంధంతో ఒకటయ్యారు కూడా. భూతశుద్ధి వివాహం చేసుకున్నారు. ఇంతకు ముందు హిందీ బుల్లితెర జంట వరుణ్ జైన్, గియో మానిక్ జంట సైతం భూతశుద్ధి వివాహం చేసుకుంది. ఈ వివాహాలు ఎక్కడ జరుగుతాయి? అసలు భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? తమిళనాడులోని కోయంబత్తూర్ నగరంలో భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని కోయంబత్తూర్ నగరంలో ఈషా ఫౌండేషన్ ను సద్గురు స్థాపించారు. మన భారతదేశంలో ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రాల్లో అది ఒకటి. ఎక్కువ శాతం మంది యోగా నిర్వహించుకునేందుకు, మానసిక ప్రశాంతతకు అక్కడికి వెళ్తుంటారు. ఈషా యోగా ఆధ్యాత్మిక కేంద్రంలో లింగ భైరవి ఆలయం ఉంది. భైరవి మాతను సద్గురు ప్రాణప్రతిష్ఠ కూడా చేశారు. ఆ ఆలయం భూతశుద్ధి వివాహాలకు ప్రసిద్ధి. ఈ రోజు samantha వివాహ సైతం ఆ ఆలయంలో జరిగింది. samantha పెళ్లి తర్వాత భూతశుద్ధి వివాహం అంటే ఏంటి అని ప్రజల్లో చర్చ మొదలైపోయింది. ఇదొక పురాతన వివాహ ఆచారం, యోగా సాంప్రదాయం నుంచి వచ్చింది. సద్గురు స్థాపించిన ఈషా ఫౌండేషన్ ఈ వివాహాలను నిర్వహిస్తుంటుంది. నింగి, నేల, నిప్పు, నీరు, వాయువు, పంచభూతాలు తెలుసు కదా. పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహ బంధంతో ఒకటి కావడమే భూతశుద్ధి వివాహం. ఈ క్రతువులో వధూవరుల దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేస్తారు. స్త్రీ పురుషుల మధ్య మానసికంగా, భౌతికంగా లోతైన బంధాన్ని ఏర్పరచడమే దీని లక్ష్యం. ఇద్దరు వ్యక్తుల మధ్య లోతైన భౌతిక బంధాన్ని సాధించడం దీని ముఖ్య ఉద్దేశం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అతీతంగా, ప్రాణమరణ భయాలకు, ఆందోళనకు దూరంగా, భావోద్వేగ ఆలోచనలకు తావు లేకుండా లింగ భైరవి అనుగ్రహంతో నిర్వహించే వివాహ క్రతువు భూతశుద్ధి వివాహం. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ లేదా ఎంపిక చేసిన కొన్ని ప్రదేశాల్లో ఈ వివాహ క్రతువు నిర్వహిస్తారు. samantha వంటి సెలబ్రిటీలతో పాటు పలువురు సామాన్యులు సైతం ఈ పద్ధతిలో వివాహాలు చేసుకుంటున్నారు.